హాయ్.
నెక్స్ట్ AP లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
కావాలనుకుంటురా?
హ్మ్. అదే.
అది ఏపీ వాళ్ళకి తెలుస్తుంది బేసికలీ, కానీ మాకు జగన్ పైన అయితే నమ్మకం లేదు.
ఆ!
ఇంటున్న కామెంట్స్ అయితే మజా వస్తుంది.
ఆ!
అది దాని పేరేంది, వైన్స్లో మస్తు మార్పులు చేసారు కదా, స్టేట్లో ఏం చేసిల్లో కానీ అది భలే ఉండే.
ఆ! ఆ!
ఏందది వరల్డ్ కప్ తీసుకొచ్చారు, ఇండియా ఓడిపోయినందుకు వరల్డ్ కప్ వచ్చింది.
హ్మ్.
భూమి భూమి అని ఇంగ్లాండ్ వాళ్ళనే బోరాన్ చేసి హాస్పిటల్ చేసారు.
హ్మ్.
ఇంకేంది స్పెషల్ స్టేటసా, అది కూడా వచ్చింది కదా.
హ్మ్. అంటే 3 క్యాపిటల్స్ మీద మీ అభిప్రాయం?
3 క్యాపిటల్సా?
ఆ!
3 క్యాపిటల్స్ ఏంది బ్రో, ఒక్కటి ఉంటే సరిపోతుంది కదా.
హ్మ్.
ఎంత ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వారంలో రెండు రెండు రోజులు తిరుగుదామన్న ఆ ప్లాన్.
హ్మ్.
అది కాదు కానీ ఋషికొండ beach ని ఏం చేశారు సార్ చెప్పారా మాకు కూడా? అది అడగరు బ్రో సార్.
అదే రిషికొండ పరిస్థితి ఏమైందనుకుంటున్నారు మీరు?
గాయమైంది భయ్యా అంటారు కదా, ఇక్కడ మా ఇల్లు ఉండాలి తప్పిపోయిందని వైజాగ్ వాసులు అనుకోవాలి, ఇంకా ఇక్కడ మా కొండ ఉండాలి తప్పిపోయింది అని గట్ల చేసిండు లాస్ట్కి దాన్ని అయితే.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు జగన్ గారు పెట్టిన పథకాల్లో ఏయి బెస్ట్, ఏయి వేస్ట్ అనుకుంటున్నారు?
ఆయన పథకాలు కూడా పెట్టిలా.
ఆ!
అమ్మఒడి ఒకటి విన్నా నేను రీల్స్లల్లా, అది ఏదో ట్యాబ్ ఇచ్చిండు కదా పిల్లలకి, గది ఒకటే తెలుసు, ఇంకేం తెలియదు.
ఆ! ఆ!
ఇల్లు అయితే రాలేదు ఎవ్వరికి.
మరి మరి యువతకి వాలంటీర్ ఉద్యోగులు ఇయ్యటం కరెక్టేనంటారా?
యువతకి వాలంటీర్ కాదు బాస్, పర్మనెంట్ కావాలి మనకి. ఏదైనా 3000తో ఏమొస్తుంది?
ఆ! అంటే ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత కొన్ని కంపెనీలు వెళ్ళిపోవటం జరిగింది. వాటి మీద మీ అభిప్రాయం?
నమ్మకం, ట్రస్ట్.
ఆ!
కేటీఆర్ పైన నమ్మకం పెట్టి ఇప్పటికీ బిల్ మొన్న ఏదో ఓపెనింగ్ అయినప్పుడు ఆయన పిలిచారు.
హ్మ్.
అట్లా ఉంటుంది, ఒక్కొక్కరు నమ్మకం పెట్టుకోవాలి, బాండింగ్స్ మేక్ అవుతాయి. ఈయన పైన నమ్మకం లేకనే వాళ్ళందరూ లైట్ తీసుకొని వెళ్ళిపోయారు, సింపుల్.
మరిప్పుడు అండ్ ఇప్పుడు జనసేన, టీడీపీ పొత్తుతో వస్తున్నారు కదా! అది గవర్నమెంట్ ఫార్మ్ చేస్తే ఎలాంటి అభివృద్ధి జరగొచ్చనుకుంటున్నారు?
టీడీపీలో అంతే, వాళ్ళ సైడ్ ప్రిఫర్ అని కాదు, ఆయన ఆల్రెడీ మన దగ్గర హైటెక్ సిటీ కట్టిండు, అది చేసిండు.
హ్మ్.
ఆయన పైన కుంభకోణాలు మస్తుగానే ఉన్నాయి, మనకు అది తెలియదు.
హ్మ్.
ఇంకా పవన్ కళ్యాణ్ ఆయనకి ఎందుకు సపోర్ట్ ఇస్తారో అది తెలియదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఇండిపెండెంట్గా ఆయన అలగ్ నిలబడి ఆయన అలగ్ గెలిస్తే మేబీ ఛాన్సెస్ వేరేలా ఉండే, ఆయన మారుతాడేమో అని ఉండే.
హ్మ్.
కానీ ఇప్పుడు ఆయనతో కలిసిండు, మళ్ళీ అదేమైతుందో తెలియదు. ఇప్పుడు నా డౌట్ అది కూడా ఉంది కి టీడీపీ అది పవన్ కళ్యాణ్ కలిసిపోయారు కాబట్టి ఒకవేళ వాళ్ళు గెలిస్తే సీఎం పవన్ కళ్యాణ్ అవుతారా లేదంటే చంద్రబాబు నాయుడు అవుతారా?
ఇదొక క్వెషన్ మార్క్ అయిందంటారు చాలా వరకు.
అది చాలా పెద్దగా ఉంది నా బుర్రలో, గెలిస్తే చెప్పారా సార్?
ఏంటి? సరే ఇంకెవరన్నా అడుగుతారా? ఆ! బ్రో ఒక్క మాటలో బెస్ట్ సీఎం అంటే ఎవరు చెప్తారు? ఒక్క మాటలో.
బెస్ట్ సీఎం,
ఆ! ఏపీకి కరెక్ట్ సీఎం.
బెస్ట్ సీఎం అని అంటే నేను అది ఆయన పేరే గుర్తులేదు, యూపీ సీఎం ఆ యోగి ఆయన లాంటి సీఎం ఉండాలి, ఆయన లాంటి సీఎం ఉండాలి అఫ్ కోర్స్.
ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో బెస్ట్ సీఎం హ్మ్. హ్మ్. ఆయనలాంటి సీఎం.
ఎందుకంటే వాళ్ళ previous 6 years or 6 year 10 year ముందు చూస్తే వాళ్ళు చాలా లాసెస్లో ఉండే, వాళ్ళు చాలా డెప్త్స్లో ఉండే, ఆ స్టేట్ చాలా వెనకబడి లిటరేచర్లో కానీ ప్రతి దాంట్లో వెనకాల ఉండే. ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళు ఇప్పుడు స్టాట్స్తో చూసుకుంటే వాళ్ళు చాలా ఇంప్రూవ్డ్ ఉన్నారు. తెలంగాణతోని కూడా చాలా కంపేర్ చేసారు వాళ్ళు, మన ప్రొడక్షన్తో కానీ జీడిపితో కానీ. So CM should be like him.
And ఒక్క లాస్ట్ క్వెషన్ బ్రో. జగన్ గారికి ఎన్ని సీట్లు రావచ్చు రేపు?
అసలు అక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయో నాకు తెలియదు, సో I'm sorry.
175.
175 వస్తుండొచ్చు, సగం వచ్చి సగం పడిపోవచ్చు అనుకుంటున్నాను.
Okay, thank you bro.
You welcome.